రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. ముప్పై రోజులంతా ఉపవాసం ఉన్నారు. భగవంతుడిని నిష్ఠతో అందరూ కూడా ప్రార్థన చేసినారు. మీ అందరికీ మంచి జరగాల, భగవంతుడు అందరినీ కూడా అల్లా అందరినీ కాపాడాలని నేను కూడా మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. సరేనా? మరొకసారి అందరికీ ఈద్ ముబారక్. సరేనా? మళ్ళీ మీకు లేట్ అవుతుందేమో, ఆల్రెడీ అందరికి మీకు లేట్ అవుతుందేమో, మీకు భోజనం లేట్ అవుతుంది, మీకు భోజనం లేట్ అవుతుంది కదా. ఒప్పొద్దుల్లో ఉంటారు కాబట్టి అందరూ పొద్దున్న నుంచి ఏం తినిండ్రు కదా. నేను తింటా ఈసారి వచ్చినప్పుడు తింటా. ఉంది ఉంది. ముస్లిం సోదర సోదరీమణులందరికీ రంజాన్ శుభాకాంక్షలు, ఈద్ ముబారక్. రంజాన్ మాసంలో ముప్పై రోజుల పాటు నిష్ఠతో దీక్షతో ఉపవాసాలు చేసి ఉపవాసాలు ముగించుకొని ఆ భగవంతుణ్ణి అందరూ కూడా ఒక మంచి ఆలోచనతో మొత్తం అందరికీ కూడా మంచి జరగాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ యొక్క ఉపవాసాలు చేసి ఈరోజు రంజాన్ పండుగ జరుపుకోవడం ఆనవాయితీ. ఈ పండుగ సందర్భంగా అందరూ కూడా అటు ముస్లిం సోదరులు, హిందూ సోదరులు అందరూ కూడా సంతోషాలతో ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా అల్లాని ప్రార్థించుకుంటూ ఈ రంజాన్ సందర్భంగా మరొకసారి ముస్లిం సోదరి సోదరీమణులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.